సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నాను. చిత్తగించము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసీయునై ఉన్నాడు, మరియు యెహోవా అతనికి తోడుగానున్నాడు. ఇంకొకసారి చదువుతున్నాను. చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచితిని, అతడు చమత్కారముగా వాయింపగలడు, అతడు బహుశూ బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసీయునై ఉన్నాడు, మరియు యెహోవా అతనికి తోడుగానున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ మహోన్నతమైన దివ్యమైన నామమును బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. జీవాధిపతి, జీవము కలిగిన దేవా, నీ ఎదుట సాగిలపడుతూ ఉన్నాం. మా ప్రియ ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధికి చేరి రావడానికి కృప చూపారు. చదవబడిన లేఖన సత్యములను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నా ప్రభువా, మరి మాట్లాడున్నది నేను నేను కాదు, కానీ మీరే నీ ప్రియ బిడ్డలతోనూ మా అందరితోనూ మాట్లాడి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని, ఈ సమయాన్ని మాకు దీవెనగా దీవెనకరముగా మస మలసమని ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వినయమై వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదర సహోదరి మనులారా, మనం చదివినటువంటి లేఖన భాగంలో దావీదు ఇక్కడ దావీదును గురించి వ్రాస్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదు పేరు మనం ఎక్కడ మనం చదవబడిన లేఖనాల్లో దావీదు పేరు ఎక్కడ లేదు, కానీ దావీదు అనే నామవాచకం మనకి ఈ లేఖన భాగంలో ఎక్కడ లేదు. కానీ ఇక్కడ రాయబడింది మాత్రం యెష్షయి కుమారుడైనటువంటి దావీదును గురించి, బెత్లెహేమీయుడైన యెష్షయి కుమారుల్లో ఒకరి చూచితిని అనగా ఇక్కడ దావీదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు గుణగణాలు, దావీదు యొక్క లక్షణాలు ఏమిటో మనకి చాలా ప్రస్ఫుటంగా సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు.
అతడు అతడు పద్దెనిమిదవ వచనం మధ్య పాదం నుంచి చదువుతున్నాను. అతడు చమత్కారముగా వాయింపగలడు. ఏం వాయింపగలడు? సితారా వాయించగలడు. పది తంతుల సితారా వాయించగలడు. సితారా వాయించగలడు, పది తంతుల వాయిద్యమును వాయించగలడు. అయితే అతడు బహుశూరుడును, యుద్ధశాలియు, మాట నేర్పరియు, రూపసీయునై ఉన్నాడు అని చక్కగా వ్రాయబడింది. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరియు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. అయితే పంతొమ్మిది వచనం చదివినట్లయితే, సౌలు యెష్షయి యొద్దకు దూతలను పంపి గొర్రెల యొద్దనున్న నీ కుమారుడైన దావీదును నా యొద్దకు పంపుమనెను. ఇక్కడ దావీదు పేరును ప్రస్ఫుటంగా వ్రాయబడింది. అయితే ఇక్కడ విషయం మనం ధ్యానం చేయవలసిన విషయం ఏంటంటే, యెహోవా అతనికి తోడుగానున్నాడు. దావీదుకు యెహోవా తోడుగా ఉండటానికి గల కారణం ఏమిటి? అంత మాత్రమే కాదు, అసలు దావీదు ఎలాంటి వాడో ఇంకా కొన్ని లక్షణాలు, ఆయన గుణగణాలు పదహారవ అధ్యాయంలోనే పన్నెండవ వచనంలో చాలా ప్రస్ఫుటంగా సూటిగా వ్రాయబడింది. ఒకసారి చూడండి. పన్నెండవ వచనం, సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పన్నెండవ వచనం రెండవ పాదం నుంచి చూసినట్లయితే, అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునయ్యుండెను. చూసారా, దావీదు లక్షణాలు మనకెంతో ఆశ్చర్యాన్ని కలుగజేస్తున్నాయి కదా. ఇన్ని ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో ఉండడం అనేది చాలా చాలా అరుదు. ఎందుకు అన్ని శ్రేష్టమైన మంచి లక్షణాలు దావీదులో ఉండడానికి కారణం ఏమిటి అని అంటే, యెహోవా వానికి తోడుగా ఉన్నాడు. యెహోవా వానికి తోడుగా ఉన్నాడు కాబట్టే అన్ని మంచి లక్షణాలు, శ్రేష్టమైన లక్షణాలు, ఉత్తమమైన గుణాలు దావీదులో ఉన్నాయని మనము చెప్పుకోవచ్చు. అయితే దావీదును యెహోవా దావీదుకు యెహోవా తోడుగా ఉండడానికి మరొక కారణం ఏమిటి?
మరొక కారణం ఏమిటనగా పదహారో అధ్యాయమే మొదటి వచనం చూసినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే నేను చదువుతున్నాను. అంతటా యెహోవా సమూయేలుతో ఈలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెషయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును, అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును అన్నాడు. అనగా యెహోవా అతనికి తోడుగా ఉండడానికి గల కారణాల్లో మొట్టమొదటి కారణం ఏంటంటే దావీదును ఎన్నుకున్నాడు. దావీదును ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడు? ఎందువలననగా దావీదు దావీదుకున్నటువంటి మరి ఒక లక్షణం ఏమిటి అని అంటే తన్ను తాను తగ్గించుకోవడం. తన్ను తాను తగ్గించుకుని తన హృదయాన్ని కల్మషము లేనివాడిగా ఉన్నాడు కనుకనే యెహోవా దేవుడు దావీదును ఎన్నుకొన్నాడు. కాబట్టి దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు అని చెప్పడానికి అది ఒక ముఖ్యమైన కారణం. ఇకపోతే ఇంకా దావీదు దేవుడు దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు అని చెప్పడానికి మరొక కారణం పదిహేడవ అధ్యాయం, అదే పుస్తకం సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం చూసినట్లయితే ముప్పై ఏడవ వచనం చూసినట్లయితే సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. చూసారా, దేవుడు తోడుగా ఉన్నాడు కనుకనే సింహాన్ని ఎదిరించాడు, ఎలుగుబంటిని ఎదిరించాడు. మరి అలా సింహాన్ని ఎదిరించడానికి కానీ, ఎలుగుబంటిని ఎదిరించడానికి కానీ, లేకపోతే వాటిని చంపివేయడానికి కానీ దావీదు ఏ పాటివాడు? ఆయన బాలుడు.
బాలుడు. కాబట్టి ఇక్కడ దేవుని సహాయం లేకపోతే దేవుని తోడు, దేవుని తోడు ఉంది కాబట్టే సింహము యొక్కయు ఎలుగుబంటి యొక్కయు బలము నుండి యెహోవా తనను రక్షించాడని దావీదు తనకు తానే సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం చూసినట్లయితే పద్దెనిమిదవ అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూసినట్లయితే, మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా నుండెను. యెహోవా తోడుగా ఉండడానికి మరొక కారణం ఏమిటి అనంటే ఇక్కడ దావీదుకు కలిగినటువంటి సుబుద్ధి. సుబుద్ధి అంటే దావీదుకున్నటువంటి సుబుద్ధి, దావీదు మిగుల సుబుద్ధి కలవాడై ప్రవర్తించుట. పద్దెనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో రాయబడి ఉంది ఆ మాట. ఎట్లాగట? దావీదు మిగుల సుబుద్ధి కలవాడై ప్రవర్తించుట సౌలు చూచి అధికముగా అతనికి భయపడెను. చూసారా, దేవుడు తోడుగా ఉన్న వ్యక్తికి శత్రువులు కూడా భయపడతారని మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే దే యెహోవా దేవుడు దావీదుకు తోడుగా ఉండడానికి గల కారణం తనకు గల కలిగినటువంటి కలిగి ఉన్నటువంటి స్వయ స్వతహాగా తను కలిగిన కలిగి ఉన్నటువంటి సుబుద్ధి. సుబుద్ధి అనగా మంచి బుద్ధే, సుబుద్ధి మంచి బుద్ధి. అయితే తనకు కలిగినటువంటి ఆ లక్షణాన్ని బట్టి దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. ఆ సుబుద్ధి కలిగాడు కలిగి ఉన్నాడు కాబట్టే సౌలు కూడా ఆ బాలునికి భయపడుతూ ఉన్నాడు భయపడుతూ ఉన్నాడు కదా. దేవుని తోడు లేకపోతే దేవుని ఆశీర్వాదం ఎవరి మీదైతే ఉంటుందో, దేవుని తోడు దేవుని ఆశీర్వాదం ఎవరైతే ఉంటారో శత్రువులు కూడా భయపడతారు. ఆ విషయాన్ని మనకి ఇక్కడ చాలా ప్రస్ఫుటంగా తెలియజేస్తూ ఉన్నది. ఇంకొక విషయం చదివినట్లయితే అదే పద్దెనిమిదవ అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూసినట్లయితే, యెహోవా దావీదునకు తోడుగా ఉండుటయు తన కుమార్తె అయిన మీకాలు అతనిని ప్రేమించుటయు సౌలు చూచి దావీదునకు మరి ఎక్కువగా భయపడి ఎల్లప్పుడూ దావీదు మీద విరోధముగా ఉండెను. ఇక్కడేమో పౌలుకు అతని మీద ప్రేమ కలిగింది సౌలుకు. ఇక్కడ పద్దెనిమిదవ పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం వచ్చేసరికి దావీదు మీద విరోధము కలిగింది. ఎందుకంటే కేవలము అసూయ, కేవలము అసూయ. ఇక్కడ ఏమన్నాడు పదిహేడవ వచనంలో, పదిహేడవ ముప్పై ఏడవ వచనం, పదిహేడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఏమన్నాడు? ఈ ఫిలిష్తీని చేతి నుండి కూడాను నిన్ను విడిపించుననియు చెప్పాను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అన్నాడు. ఇక్కడేమో ప్రేమించాడు, దావీదు నీకు యెహోవా తోడుగా ఉన్నాడు, నీవు యుద్ధమునకు వెళ్ళు అన్నాడు. ఇక్కడేమో దావీదు మీద విరోధముగా ఉండెను రాయబడింది. కారణం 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 ఏమిటి అంటే
అసూయ.
అసు కేవలము అసూయే. కరెక్ట్, అసూయ. అసూయ కలగడానికి కారణం ఏమిటి? అదే మొదటి సమూయ సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం చూసినట్లయితే చాలా ప్రస్ఫుటంగా సూటిగా వ్రాయబడి ఉంది. ఏమని వ్రాయబడిందంటే, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం, దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రమముతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరనిరి. ఏమన్నారు? ఎనిమిదవ వచనం, సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరి. ఆ మాటలు సౌలునకు ఇంపుగా నుండనందున అతడు బహుకోపము తెచ్చుకొని బహుకోపము తెచ్చుకున్నాడు. తొమ్మిదవ వచనం, చివరి తొమ్మిదవ వచనం, కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. కారణం అది.
అసూయ కలగడానికి కారణం మొట్టమొదటిగా తనకున్నటువంటి విశేషమైన లక్షణాలు, శ్రేష్టమైనటువంటి గుణగణాలు. రెండవదిగా అతడు దావీదు ఫిలిష్తీయుని చంపగా ఆ స్త్రీలు పలికినటువంటి మాటలకు దావీదు మనసు అసూయతో రగిలిపోయింది. కనుకనే ఇక్కడ అంటున్నాడు తొమ్మిదవ వచనంలో, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఆ విషపు చూపు ఎందుకు వచ్చింది? కేవలం అసూయ, కేవలం అసూయ. కాబట్టి అసూయ అనేది ఎంతటి హీన స్థితికైనా దిగదారుస్తూ ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా క్రైస్తవులు అనబడే మనకు అసూయ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. అసూయ ఉండకూడదు. అసూయ అనే చూపు, ఆ ఆలోచన అసలు ఉండకూడదు. కాబట్టి ఇక్కడ సౌలు ఎంత హీన స్థితికి వెళ్ళిపోయాడంటే ఎంత హీన స్థితికి వెళ్ళిపోయాడంటే మొట్టమొదటగా దావీదును ప్రేమించినటువంటి సౌలు విషపు చూపు నిలిపెను అని వ్రాయబడింది. ఇకపోతే సమూయేలు రెండవ గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం. దావీదు సారీ సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను కాబట్టే దావీదు అంతకంతకు వర్ధిల్లెను. దేవుడు తోడుగా ఉన్నటువంటి వారు వాస్తవానికి మనం ఆలోచించుకున్నట్లయితే పట్టజాలనన్ని ఆశీర్వాదములతో నింపేడి నింపేడివాడుగా ఉన్నాడు కదా. యెహోవా దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే ఇహపరమందు అనగా ఇహలోకపు ఆశీర్వాదములతో పాటు మనకు పరలోకపు ఆశీర్వాదములను కూడా ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా దావీదుకు తోడుగా ఉన్నాడు కాబట్టే దావీదు అంతకంతకు వర్ధిల్లెను అని వ్రాయబడింది. ఎంత శ్రేష్టమైన మాట.
ఇక్కడ దావీదు ఈ ఐదవ రెండవ సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయంలోకి వచ్చేసరికి తనకు పెండ్లయింది. అతడు యవన ప్రాయము నుండి కౌమార్యంలోనికి వచ్చాడు. అయితే తను తను అంతకంతకు వర్ధిల్లుతూ ఉన్నాడు. దేవుని తోడు అతనికి బహు పుష్కలంగా ఉన్నది కాబట్టి. ఇకపోతే సమూయేలు రెండవ గ్రంథమే ఏడవ అధ్యాయం మూడవ వచనం. సమూయేలు రెండవ గ్రంథం మూడవ వచనం నేను చదువుతున్నాను. మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చమనెను. ఏమన్నాడు? యెహోవా నీకు తోడుగానున్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. ఇక్కడ నాతాను కూడా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు దావీదుని గురించి. నాతాను అనగా మామూలు వ్యక్తి కాదు. అతను ఇజ్రాయేలీల ఐక్య ఇజ్రాయేలీలకు ఆయన ప్రవక్తగా ఉన్నవాడు. కాబట్టి ఇక్కడ నాతాను ఇస్తున్నటువంటి సాక్ష్యం, యెహోవా నీకు తోడుగానున్నాడు. అయితే ఏడవ అధ్యాయమే మొట్టమొదటి నుంచి చదువుకున్నట్లయితే ఆ మాట నాతాను ఎందుకు అనవలసి వచ్చింది? ఆ సాక్ష్యాన్ని దావీదుని గురించి అంత మంచి సాక్ష్యం, అంత అంత మంచి సాక్ష్యం చెప్పడానికి కారణం ఏమిటి అనగా, ఏడవ అధ్యాయం సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను. యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మదిని కలుగజేసిన తరువాత రాజు తన నగరియందు కాపురముండి నాతానును నాతానను ప్రవక్తను పిలిపి పిలువనంపి, నేను దేవదారు మ్రానులతో కట్టిన నగరియందు నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా. అంటే దాని ఆయన ఉద్దేశం ఏంటి? నేనేమో దేవదారు మ్రానులతో కట్టినటువంటి ఇంటిలో ఉండగా దేవుని మందసము మాత్రం అది డేరాలో ఉన్నది. కాబట్టి దేవునికి ఒక మంచి మందిరం కట్టాలి అన్న ఉద్దేశాన్ని చెప్పినప్పుడు నాతాను అంటున్నాడు, నీకు తోచినది నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. ఎందుకు ఎట్లా నెరవేరుస్తాడు? ఎట్లా నెరవేరుస్తా అంటే యెహోవా నీకు తోడుగా ఉన్నాడు కనుక. కనుక దేవుడు మనకి తోడుగా ఉంటే మనము చేయవలసిన పని ఏదైనా సరే అది నూటికి నూరు శాతము నెరవేరుతుంది అనేది నాతాను మాటలను బట్టి మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఎవరైనా సరే దేవుని మీద ఆధారపడిన వారికి, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఒక కార్యము జరగాలి అని అంటే అది నూటి నూరు శాతము జరుగుద్ది. అది మనందరికీ మన మన రోజువారీ జీవితాల్లో మనకు అది అనుభవమే. ఎవరైతే ఆయన మీద ఆనుకుని, ఎవరైతే ఆయనను విశ్వసించి ఆయన యందు ఉంటారో వారు తలుచుకున్నది అనగా తమకు తోచిన పని యావత్తును సఫలము చేసేవాడుగా ఉన్నాడు దేవుడు. చూడండి, ఆయనకు మంద ఆయనకు మంద మీద మక్కువ, మందిరము మీద మక్కువ, మందసము మీద మక్కువ. ఇది అన్నగారు చెప్పిన మాటే. మందసం ఎక్కడుందన్నాడు? మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా మంద మీద మక్కువ, మందిరము మీద మక్కువ, మందసము మీద మక్కువ. ఎవరికి? దావీదుకు. కాబట్టి నాతాను అంటున్నాడు, నీకు తోచినది అంతయు నెరవేర్చుమనెను. ఎందుకు? యెహోవా తోడుగా ఉన్నాడు. యెహోవా తోడుగా ఉన్నాడు. యెహోవా తోడుగా ఉన్నాడు. కాబట్టి యెహోవా తోడుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ప్రతి వ్యక్తి కూడా తన తనకు తోచినది ఏదైనా సరే నెరవేర్చుకునేవాడుగా ఉన్నాడు. తనకు తోచినది ఏదైనా సరే నెరవేర్చుకునేవాడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చివరిగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దావీదుకు దావీదుకు ఉన్నటువంటి దేవుని పట్ల ఇష్టం, అసలు దేవుడు అంటేనే ఇష్టం, మందసము పట్ల మందసము పట్ల మక్కువ.
తదుపరి మందిరము పట్ల మక్కువ ఉన్నది అని అంటే దేవుని పట్ల మక్కువ ఉన్నట్లే కదా. కాబట్టి మనము కూడా ఆయన పట్ల మక్కువ కలిగి ఆయనను అనుసరించినట్లయితే దావీదు పొందుకున్న విజయాలు మనము కూడా పొందుకునే వారముగా ఉన్నాం. ఆయన దావీదు అనగా ఇష్టుడు. పదహారవ అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే ఏమి రాయబడింది ఇక్కడ? దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు సౌలునకు బహు ఇష్టము పుట్టెను. పదహారవ వచనంలో, పదహారవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనంలో దావీదు సౌలు వద్దకు వచ్చి సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు అనగా దావీదునందు సౌలునకు బహు ఇష్టము పుట్టెను. ఇక్కడ పదిహేడు పద్దెనిమిదవ అధ్యాయంలోకి వచ్చేసరికి అతని మీద అసూయ కలిగింది. కాబట్టి దావీదును చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఇష్టపడేవాడుగా ఉన్నాడు. దావీదు ఇష్టపడేవాడుగా ఉన్నాడు. మనము కూడా దేవునికి ఇష్టలముగా నడుచుకోవాలి. దేవునికి దావీదు అంటే ఇష్టము కాబట్టే యెష్షయి కుమారులలో ఒకని నేను రాజుగా ఎన్నుకున్నాను, నీవు యెష్షయి ఇంటికి వెళ్ళుమనగా దావీదు తన కొమ్మును తైలముతో నింపుకొని యెష్షయి ఇంటికి రాగా, యెష్షయి తన ముగ్గురు కుమారులు కాదు ఏడుగురు కుమారులు తన యొద్దకు వచ్చారు. కానీ ఇంకా దేవుడు అన్నాడు, వీరు కాదు, వీరు కాదు, ఇంకొకడు లేడా, ఇంకొకడు లేడా? సమూయేలు యెష్షయిని అడుగు, ఇంకొకడు లేడా అనగా సమూయేలు అంటున్నాడు, యెష్షయి ఇంతేనా, ఇంకా ఉన్నారా అనగా, అయ్యా ఒక్కడు ఉన్నాడు, వాడు అరణ్యమునందు గొర్రెలను మేపుచున్నాడనగా అతనిని పిలిపింపుము, అతడు వచ్చు వరకు మనము కూర్చుందామన్నాడు. అయితే దావీదును ఎన్నుకున్నాడు కాబట్టి, దావీదు పట్ల మక్కువ ఉన్నది కాబట్టి, ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి దావీదు అంతకంతకు వర్ధిల్లెను. ఆయన గనక మనము కూడా దావీదు వలె మంచి మనసు సుబుద్ధి కలిగి ఆయనను ఆశ్రయించినట్లయితే మనకు కూడా దేవుడు తోడుగా ఉంటాడు. తగిన సమయంలో మనలను ఆయన హక్కున చేర్చుకునేవాడుగా ఉన్నాడు. తన రాజ్యములో స్వాస్థ్యము ఇచ్చేవాడిగా ఉన్నాడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన,
ప్రియులారా, మరి దైవజనులు rajpal గారు
చిన్న ప్రార్థన.
దైవజనులు rajpal గారు వేరే చోట ఆ సువార్త కూడికలో ఉన్నారు. అందుని బట్టి ఆ సోదరుడు పరిశుద్ధరావు గారు ఆ దేవుని వాక్యాన్ని సమూయేలు మొదటి గ్రంథం నుండి పదహారు అధ్యాయం నుండి కొన్ని మాటలను ఆ దావీదు దావీదును గురించినటువంటి మంచి సంగతులు ఆయన తీసుకొచ్చారు. దావీదు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన సుబుద్ధి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే ఎన్ని విధాలుగా, అనేక విధాలుగా దేవుడు ఆ దావీదునకు తోడుగా ఉన్నాడంటే, దావీదు తన మంద కాస్తున్నప్పుడు మంద మీద.